స్త్రీలు చేసే ఈ పొరపాట్ల వలన ఇంట్లో సంపద మొత్తం నశించి పోతుందట. శుక్రవారం స్త్రీలు తెలిసి తెలియకుండా చేసే కొన్ని పొరపాట్ల వలన లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. దీనితో ఆ ఇంట్లో సంపద మొత్తం పోయి ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. శుక్రవారం రోజు స్త్రీలు చేయకూడని ఈ పొరపాట్ల గురించి తెలుసుకుందాం. ఒకటి శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందువల్ల శుక్రవారం ఇంట్లో పూజలు దులపడం, ఇంటిని శుభ్రం చేయడం వంటి పనులు చేయరాదు. అలా చేస్తే ఆ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. రెండు అలాగే శుక్రవారం రోజున పూజా గదిని శుభ్రం చేయడం, ఆ గదిలో ఉన్న చెత్త పాత వస్తువులు బయటపడవేయరాదు. మూడు శుక్రవారం రోజు మహిళలు చేతికి ఉన్న గాజులు, మెడలోని నల్లపూసలు తీయరాదు. అలాగే పసుపు కుంకుమల్ని పొరపాటున కూడా చేయి జార విడిచిపోరాదు. శుక్రవారం కుంకుమ కింద పడటం మంచిది కాదు, అరిష్టంగా భావించబడుతుంది. నాలుగు శుక్రవారం రోజు దేవుని ముందు ఇంటి గుమ్మానికి వాడిపోయిన పువ్వులు ఉండరాదు. స్త్రీలు ఇంటిలో ఎంగిలి గిన్నెలు అలానే ఉంచకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఐదు అలాగే ఇంట్లో ఉన్న పాత సామాను, పాత దుస్తులు, డబ్బు వంటివి శుక్రవారం ఎవరికీ దానంగా కూడా ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న సంపద పోతుంది. ఆరు శుక్రవారం రోజు పాలు పెరుగు ఎవరికీ ఇవ్వకూడదు. లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఉద్భవించింది కనుక లక్ష్మీదేవికి పాలు పెరుగు అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీ స్వరూపంగా భావించే పాలు పెరుగు ఎవరికీ ఇవ్వకూడదు. ఏడు శుక్రవారం రోజు కానీ మరి ఏ ఇతర రోజు అయినా సూర్య సమయం తర్వాత ఇల్లు ఊడవడం వంటి పనులు చేయరాదు. ఎనిమిది శుక్రవారం రోజు పూజా సామాన్లు, పూజాగది, దేవుని పటాలు శుభ్రం చేయరాదు. తొమ్మిది శుక్రవారం రోజు ఉప్పు, చింతపండు, మిరపకాయలు ఎవరికి ఇవ్వకూడదు. పది లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. పదకొండు శుక్రవారం ఆడపిల్లలు పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళరాదు. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో కన్నీరు పెట్టకూడదు. అలా కంటతడి పెడితే ఆ ఇంటికి చాలా అరిష్టం. పన్నెండు స్త్రీలు ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. ఏడవడం వల్ల దుఃఖం, సంతోషం వల్ల ఐశ్వర్యం లభిస్తాయి. పదమూడు స్త్రీలు ఎప్పుడూ ఇంట్లో ఆనందంగా సంతోషంగా కలకలలాడుతూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా ప్రవేశిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి.